ఊళ్ళు తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడ వీధులలో నడుస్తూ ఉంటే నేలపై పడి ఉన్న నాణ్యం ఒకటి అతడి కంటపడింది. వంగి చేతుల్లోకి తీసుకున్నాడు. కానీ ఆ నాణ్యం వల్ల అతడికి ఏం ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవడం కాదు, అవసరం కూడా లేదు. తన దగ్గర ఉన్నవేవో ఉన్నాయి, అవి చాలు. ఆ నాణ్యం వల్ల కొత్తగా వచ్చే దినుసుల గురించి అతడు ఆలోచించడం లేదు. అందువల్ల ఆ నాణ్యాన్ని ఎవరికైనా ఇవ్వాలనుకున్నాడు. దాని అవసరం ఉన్న వాళ్ళ కోసం రోజంతా వెతికాడు. ఎవరూ కనిపించలేదు. చెవికిన బట్టలతో కొందరు ఎదురైన వాళ్ళు సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవరిని చేయి చాచడం లేదు. సాధువుకు సంతోషం వేసింది. ప్రజలు సంతృప్తిగా ఉండడం అతడికి సంతోషాన్ని ఇచ్చింది. ఆ రాత్రి అక్కడే ఒక చోటన విశ్రమించాడు. తెల్లారి సాధువు నిద్ర లేవగానే ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తేందుకు వెళ్తూ కనిపించాడు. అతడి బలగాలు సాధువు ఉన్న చోటుకు రాగానే రాజు వారికి ఆగమని సైగ చేసి రథం నుంచి కిందకి దిగి సాధువుకు నమస్కరించాడు. ఓ సాధు పుంగవ, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను. నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు.
రాయలే. ఇవాళ రాశా.
సాధువు తనకు దొరికిన నాణ్యాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు.
నేను ఇవాళ
రాజు ఆశ్చర్యపోయాడు. ఏమిటి దీని అర్థం అన్నట్టు సాధువు వైపు చూశాడు. సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణ్యం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేకపోవడంతో అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలని నిన్నటి రోజంతా వెతికాను.
బ్రాకెట్ పెట్టలే.
అలాంటి వాళ్ళు ఒక్కరూ కనిపించలేదు.
అది నేనే ఇవాళ
అంతా సంతృప్తిగా కనిపించారు. ఉన్నదాంతో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలనే ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే కనిపిస్తున్నారు.
నిన్న పెట్టినా మర్చిపోయాను. ఇంకెక్కడైనా రాశారు? ఇదే పేరాలో రాశారు.
అందుకే ఈ నాణ్యం మీకు ఇచ్చాను అని చెప్పాడు. రాజు అంతరార్థం గ్రహించాడు. దండయాత్ర ఆలోచనను విరమించుకుని వెనుదిరిగాడు. నిరంతరం లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటే ఉన్నదాన్ని అనుభవించే భాగ్యాన్ని కోల్పోతాం. ఆ భాగ్యం లేనివాడు ఎంత ఉన్నా ఏమీ లేనివాడే. శుభమస్తు. సమస్త లోకా సుఖినో భవంతు.